Hello, I'm Doctor Krupajyothi, me senior psychiatrist, Krupajyothi hospital, Khammam. ఈరోజు నేను ఒక చిన్న షార్ట్తో మీ దగ్గరకు వస్తున్నానండి. మన డైలీ అనుదిన మనము కార్యక్రమాల్లో మనము కొన్ని యాంగ్జైటీ సిమ్టమ్స్ని వాళ్ళు చెప్పకుండానే మనం గమనించగలుగుతాం. ఏమేంటి ఆ సైన్స్ అంటారు వాటిని. ఏమేంటి ఇప్పుడు అతడు మనకి చెప్పడు, కానీ అతనిలో ఏదో భయం ఉందని మనం ఎలా కనుక్కోవాలి, అతడు టెన్షన్ పడుతున్నాడని మనం ఎలా కనుక్కోవాలి? దానికి నేను ఒక ఐదు చెప్తా ఉంటాను చూడండి. మొదటిది, అతడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇలా పెన్ ఉంది, స్టూడెంట్ అనుకోండి, ఏదో ఒకటి తన చేతిలోది ఇలా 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 అంటూ ఉంటారు. అంటే లేకపోతే చేతిని ఇలా ఇలా అనడం, కాల్ని పద్దాకి టిటటటటటటప అని నేలకేసి కొడుతూ ఉండడం, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు ఏదో ఒక మూమెంట్తో వాళ్ళ టెన్షన్ రిలీఫ్ చేసుకోవడానికి వాళ్ళ శరీరం అలాంటివి చేస్తూ ఉంటుందన్నమాట. ఇది point number one. Point number two చూసుకున్నట్లయితే ఇలా గోర్లు కొరుక్కోవడం, ఇలా ఇలా గోర్లు కొరుకుతుంటారు. ఎందుకు గోర్లు కొరుకుతూ ఉంటారు? వాళ్ళు ఎంత చెప్పినా కానీ వినరు. ఈ కామన్గా యంగ్స్టర్స్లో కనిపిస్తూ ఉంటుంది, పిల్లల్లో కనిపిస్తూ ఉంటుంది. ఏంటి అంటే అండర్ గ్రౌండ్గా వాళ్ళకి తెలియని ఏదో భయం అనేది వాళ్ళలో ఉంటుంది, యాంగ్జైటీ సిమ్టమ్స్ అనమాట. దాన్ని మన శరీరం ఎలాగంటే ఇలాగా సెల్ఫ్ హార్మ్ అనమాట. ఏదన్నా మనల్ని మనం చిన్న చిన్న అలా గాయపరచుకోవడం వలన అది రిలీఫ్ పొందాలని చూస్తూ ఉంటుంది. నెంబర్ త్రీ చూసుకున్నట్లయితే చిన్న చిన్న సౌండ్స్కి భయపడ ఉలిక్కి పడుతూ ఉంటారనమాట. అంటే ఏంటి, ఫోన్ రింగ్ అయినా లేచి చూసుకోవడం, డోర్ ఏమన్నా టక్ మని సౌండ్ వచ్చినా ఇలా తొంగి చూడడం, ఇలాంటివన్నీ కూడా ఒక బాడీలో ఒక టెన్షన్కి సంబంధించి వాళ్ళు బాధపడుతున్నారు అనడానికి మనకి కొన్ని సూచనలు అనమాట. ఇంకొకటి చూసుకున్నట్లయితే కొంచెం వాళ్ళు బ్రీతింగ్ తీసుకునేటప్పుడు కూడా వాళ్ళు మామూలుగా ఏంటి టైర్డ్ అయిపోయినట్టు ఇలాగా, లేకపోతే వాళ్ళ మొహంలో ఒక రకమైన ఇలా ఇలా బిత్తర బిత్తరగా చూడడం, లేదా వాళ్ళ శ్వాస తీసుకోవడంలో కూడా తేడా ఉంటుందండి. ఏంటంటే షాలో బ్రీతింగ్, ఇలాగా వాళ్ళు వాటిని మన భయం భయంగా అది అలా తీసుకుంటూ ఉంటారనమాట. రెండోది ఏంటంటే కొన్ని చూసుకున్నట్టయితే మనకి ఇలా లిప్స్ చూడండి, జానీ అలా అంటూ ఉంటారు, లేదా లిప్స్ని ఇలా అలా అంటూ ఉంటారు. మళ్ళీ షోల్డర్స్ని కొంచెం అని ఇలా ఇలాగా విరుచుకుంటూ ఉంటారు అనమాట. అంటే వాళ్ళకి షోల్డర్స్, ఈ నెక్ మజిల్స్ స్టిఫ్గా అనిపిస్తూ ఉంటాయి అనమాట. ఇలాంటివన్నీ కూడా మనము చూస్తూ ఉన్నప్పుడు మనము పసిగట్టాలన్నమాట, వీళ్ళు ఏదో టెన్షన్ గురవుతున్నారు, వీళ్ళు ఏదో మానసికంగా ఒత్తిడికి గురవుతున్నారు అని మనం వీటి ద్వారా మనం తెలుసుకోవాలి. అవి మనకి సూచనలు అనమాట. కానీ వాళ్ళు చెప్పరనమాట, నాకేం లేదు నేను బాగున్నాను అంటారు. బట్ వాటిని మీరు గమనించినప్పుడు ఎక్కువ కాలంగా అలా బిహేవ్ చేస్తుంటే మీ పిల్లలైనా కానీ లేకుంటే యంగ్స్టర్స్ అయినా కానీ ఎవరైనా కానీ మీ దగ్గరలో ఉన్న మానసిక వైద్యుడిని మీరు సంప్రదించడం చాలా మంచిది. Thank you, bye.